Jeelugumilli మండలం Janasena Party కార్యాలయంలో మీడియా మిత్రులకు బైక్ హెల్మెట్లు పంపిణీ కార్యక్రమంలో పోలవరం శాసనసభ్యులు ChirriBalaraju పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ యువత మోటార్ వాహనాలపై అతి వేగంగా వెళ్లడం చాలా ప్రమాదమని, అలాగే తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల జాగ్రత్తలు వహిస్తూ వారిని హెచ్చరిస్తూ ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో sub inspector V Kanthikumar, Pasupuleti Ramu, Gaddamanugu Ravi, Hemanth Raj, Paddam Venkatakrishna, Janasena party కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
స్పీడ్ సార్ ఒకసారి రావాలి తమ్ముడు రవితేజ అన్న, జంగారెడ్డి కూడా.
నువ్వు కూడా వెళ్ళు, మైక్ చెప్తలే కాసేపు వెళ్ళు బావా.
నవ్వాలి అందరూ, నవ్వండి. నీరసంగా ఉన్నారు.
ఒకసారి చూడండి.
హేమంత్ గారు.
ఏమంటాను ఒకసారి.
దగ్గరలో ఉండండి.
అందరికీ నమస్కారం. ఈరోజు Jeelugumilli మండల కేంద్రంలో పద్దం వెంకటకృష్ణ గారు అలాగే తెల్ల హేమంత్ గారు మీడియా మిత్రులకి హెల్మెట్లు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరిగి అనేక మంది ప్రాణాలు పోతున్నాయి. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నుంచి కూడా ఈ హెల్మెట్ ధరించుకుని ప్రయాణం చేయాలని అనేక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి కానీ, ఇటు స్వచ్ఛంద సేవా సంస్థల నుంచి కానీ, ఇటు దాతల నుంచి కానీ ఇలాగా హెల్మెట్ని ఇవ్వటం వల్ల వారి యొక్క ప్రయాణం సులువుగా సాగుతుంది. అలాగే ఏదైనా ప్రమాదం జరిగినా సరే ఎలాంటి ప్రాణహాని నష్టం జరగకోకుండా ఈ హెల్మెట్ చాలా ఉపయోగపడుతుంది. ముందుగా ఈరోజు మీడియా మిత్రులకి ఈ హెల్మెట్లని దానం చేసినటువంటి పద్దం వెంకటకృష్ణ గారికి, తెల్ల హేమంత్ గారికి అభినందిస్తూ ఇలాంటి మంచి మరెన్నో కార్యక్రమాలు చేయాలని, అలాగే గిరిజన ప్రాంత అభివృద్ధి కోసం వాళ్ళ యొక్క నైపుణ్యతను ఉపయోగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి వారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం.